Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు పంజాబ్ డ్రెస్ అండి. నాకు ఇచ్చిన పంజాబ్ డ్రెస్ అయితే ఆది డ్రెస్ అయితే ఇచ్చున్నారు. సో ఆది డ్రెస్ నుంచి మెజర్మెంట్స్ అనేవి ఏ విధంగా తీసుకొని మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా టేప్ మెజర్మెంట్స్ అయితే పెట్టుకొని పంజాబ్ డ్రెస్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పంజాబ్ డ్రెస్ కోసం నేను టూ మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. దాన్ని వచ్చేసి ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, ఓపెన్స్ ఆపోజిట్ ఉండేలాగా ఈ విధంగా అయితే పరుచుకొని నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ముడతలు అనేవి లేకుండా సర్దుకోవాలి. క్లాత్ అనేది కొంచెం ముడతలు అయితే ఉందండి, కాబట్టి నీట్గా సర్దుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా రెండు మీటర్ల లైనింగ్ క్లాత్ని అయితే నేను ఈ విధంగా పరుచుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో బ్లౌజ్ కట్ ఈ డ్రెస్ కటింగ్ అనేది నేను చెప్తాను. చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, మనకిచ్చిన ఆది డ్రెస్ అయితే ఇదనమాట. ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి మనం చెస్ట్ అనేది మెజర్మెంట్ చేసుకొని చూసుకోవాలి, ఏ సైజ్ అనేది తెలుస్తుంది. నేనైతే ప్లస్ ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు అని ఇక్కడ సారీ డ్రెస్ పొడవు అనేది మెజర్ చేస్తున్నాను. ఎంత పొడవు ఉంది అనేది ఒకసారి చూసుకొని డ్రెస్ పొడవు అయితే మనకి ఎంత ఉందో ఒకసారి కొలుచుకుంటే నాకైతే డ్రెస్ పొడవు ఫార్టీ వచ్చింది. సో టోటల్గా డ్రెస్ పొడవు అయితే ఫార్టీ అనమాట. అంటే థర్టీ నైన్ ఉంది, ఖర్చులతో కూడా కలుపుకొని ఫార్టీ అయితే నేను పెట్టుకున్నాను. లైనింగు థర్టీ ఎయిట్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. లైనింగు మనకి డ్రెస్ టోటల్ పొడవు వచ్చి ఫార్టీ కావాలి. సో నేను లైనింగ్ కాబట్టి థర్టీ ఎయిట్ తీసుకున్నాను. చూడండి ఒకసారి, ఇక్కడ నుంచి ఇది చంక డౌను సెవెన్ అండ్ హాఫ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ వచ్చేసి పదిన్నర దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇది చెస్ట్ పాయింట్. అలాగే మన హిప్ లూజ్ దగ్గర అంటే పదిహేను అనమాట. చూడండి ఒకసారి, ఈ మూడు పాయింట్స్ అనేవి మనకి పర్ఫెక్ట్గా ఇట్లా గీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట చెస్ట్ అనేది. ఒకసారి చూడండి క్లియర్గా మీకు ఇంకా అర్థమయ్యేలాగా నీట్గా ఇంకా దగ్గరగా అనేది క్లారిటీగా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి చంక డౌను. చంక డౌన్ వచ్చేసి నేను ఈ సైజులో దీనికి వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకోసారి డ్రెస్తో అయితే చూపిస్తాను, ఒకసారి డ్రెస్తో చూసేయండి.
చూడండి, ఇక్కడి నుంచి పైనుంచి కిందకి చంక డౌన్ ఇక్కడికి వచ్చింది. సో ఇదన్నమాట. సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ ఇది. అలాగే చెస్ట్ పాయింట్ ఖచ్చితంగా చెస్ట్ మిడిల్ అనమాట. మనకి బ్లౌజ్కి ఎలాగా షేప్ వస్తుందో అలాగే మనకి డ్రెస్ కూడా చెస్ట్ పాయింట్ అనేది ఉంటుంది. అలాగే కింద హిప్ లూజ్ దగ్గర ఒక పాయింట్, అవి రెండు అవి మూడు మనం ఇట్లా మార్క్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇది చెస్ట్ పాయింట్. ఇక్కడికి మనం టేప్తో కొలుచుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది వచ్చేసి పదమూడు వస్తుంది ఫ్రెండ్స్. పదమూడు పదమూడున్నర దగ్గరికి చెస్ట్ పాయింట్ అనేది ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి డ్రెస్ మెజర్ అనమాట. చెస్ట్ కరెక్ట్గా చూపిస్తాను మీకు. ఈ నాలుగో వంతు ఇది వచ్చేసి ఫార్టీ సైజు. ఫార్టీ సైజుకి వచ్చేసి నేను నాలుగు టేబుల్ నాలుగు మడతలు వేసుకున్నప్పుడు మనకి ఒక టెన్ అనేది వచ్చిందనమాట. నేనైతే ఇక్కడ టెన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకుంటున్నాను. డ్రెస్ కదా, మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే అవసరం లేదు, కొంచెం లూజ్ అయితే ఉండాలి. మనకి జాకెట్కి అయితే కరెక్ట్గా మనకి ఫార్టీ సైజ్ అనేది ఫిట్టింగ్ అయితే రావాలి. డ్రెస్కి అయితే కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి నేను ఇంకొక వన్ ఇంచ్ అయితే అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇది చెస్ట్ పాయింట్ చూడండి, చెస్ట్ పాయింట్ కూడా మనకి వన్ ఇంచ్ తగ్గింది, అంటే పంతొమ్మిది ఉంది. ఇది వచ్చేసి టోటల్ మీద ట్వంటీ ఉంటే ఇది పంతొమ్మిది ఉందన్నమాట. అంటే ఇక్కడికి నేను ఇక్కడికి మార్క్ చేసుకుంటాను, ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని ఈ పంతొమ్మిదిని మధ్యకి ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలన్నమాట. అంటే మనకి తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నర దగ్గర నేను ఇలాగా మార్క్ చేసుకున్నాను. అలాగే హిప్ పాయింట్, హిప్ పాయింట్ కూడా మన డ్రెస్లో మెజర్ చేసుకున్నప్పుడు చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడికి లెవెన్ అయితే వచ్చింది. మనకి చెస్ట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్, అలాగే హిప్ వచ్చేసి లెవెన్, మిడిల్ పార్ట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్, చంక డౌన్ ఆర్మ్ డౌన్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అనమాట. అలాగే షోల్డర్ కూడా మనం సెవెన్ తీసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ తగ్గి సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. చూడండి, నెక్ వచ్చి త్రీ తీసుకున్నాను, అలాగే షోల్డర్ వచ్చి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. మొత్తం మనకి సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోయింది. సిక్స్ అండ్ హాఫ్ షోల్డర్ అయితే తీసుకున్నాను. కిందకి ఆర్మ్ రౌండ్ అయితే ఫోర్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇలా ఈ నాలుగు పాయింట్స్ అనేవి మనం మెజర్ చేసుకుంటే ఇలా సెంటర్కి టేబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ చంక ఆర్మ్ రౌండ్ షేప్ అయితే నేను నీట్గా ఇలా ఇచ్చేసాను.
ఇది ఫ్రెండ్స్, ముఖ్యంగా తెలియాల్సిన మూడు విషయాలు ఏంటంటే చంక డౌన్ ఎంత తీసుకోవాలి ఈ సైజ్ వాళ్ళకి. ఇది ఫార్టీ సైజ్ కాబట్టి నేను సెవెన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఒకసారి మెజర్ చేసుకుంటే మనకి నైన్ రావాలి. సో చంక ఆమ్ రౌండ్ అయితే నైన్ వచ్చింది, కరెక్ట్గా ఉంది. నైన్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే టెన్ అనమాట. టెన్ అంటే చెస్ట్ నాలుగో వంతు టెన్, అంటే టోటల్గా మనం నాలుగో వంతు ఫా అంటే టోటల్గా చెస్ట్ వచ్చేసి ఫార్టీ, ఫార్టీలో నాలుగో వంతు వచ్చేసి టెన్ అనమాట. టెన్ దగ్గర నేను టెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాను. మనకి నైన్ అండ్ హాఫ్ వస్తే సరిపోయిందనమాట చంక ఆమ్ రౌండ్. డ్రెస్ చూడండి, ఇలా పరుచుకున్నప్పుడు నీట్గా అర్థమవుతుంది మీకు, చూసారు కదా. ఇక్కడ నెక్ ఇది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ పైకి ఉంది, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం డౌన్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ రెండు మార్క్ చేసుకున్నాను. నెక్ ఎలా కట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ మీకు చూపిస్తాను, ఎలా మెజర్ చేసుకోవాలనేది అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, నెక్ అయితే త్రీ ఉంది, అలాగే ఫ్రంట్ నెక్ అయితే five and half, back neck వచ్చేసి సెవెన్ దాకా ఉంది మనకి. అది ఎలా డ్రా చేసుకోవాలి నీట్గా కటింగ్ అనేది, నేనైతే ఇక్కడ కటింగ్ చేయట్లేదు. నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ అనేది కటింగ్ చేసుకుందాం. జస్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. డ్రెస్ పెట్టినా కూడా మనకి కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి సరిపోయినాయి. సో టోటల్గా మనం డ్రెస్ నుంచి ఈ విధంగా మెజర్మెంట్స్ అనేవి తీసుకొని నీట్గా ఈ మూడు లైన్స్ అనేవి కలుపుకుంటూ ఇలా లైన్ అయితే గీసేస్తున్నాను. నాకు హిప్ లూజ్ వచ్చేసి పదకొండు వచ్చింది. చూడండి, ఇక్కడ నేను టూ ఇంచెస్ ఖర్చు కోసం ఎక్స్ట్రాగా టూ ఇంచెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఒక టూ ఇంచెస్ ఖర్చు తీసేసి సైడ్ జాయింట్ అనేది వేసేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ అవుతుంది స్టిచ్ చేసుకోవడం కూడా. హిప్ దగ్గర నేనైతే చూడండి ఇక్కడ కట్స్ దగ్గర అయితే వన్ ఇంచే మార్క్ చేసుకున్నాను ఖర్చు, ఎందుకంటే మనం కట్స్ దగ్గర మడుచుకునేటప్పుడు ఎక్కువ ఖర్చు పట్టదు. సో దానికోసం నేను ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాను. చూడండి, హిప్ వచ్చేసి మనకి పదకొండు ఉంది. సో ఇప్పుడు కింద మనం డ్రెస్ కింద వచ్చేసి వెడల్పు వెడల్పు వచ్చేసి ట్వెల్వ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను అనమాట. హిప్ కొన్న ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కింద ఇమ్ము అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఇది చాలా ఈజీ మెథడు. ఈ విధంగా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మనం ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్కి అయితే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇవి కట్స్ దగ్గర నుంచి కిందకి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవడం కోసం. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది. మనం డ్రెస్ కటింగ్లో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన మూడే మూడు విషయాలు ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి చంక డౌను, మనకి హామ్ రో హామ్ హోల్ డౌన్ అని తీసుకోవాలి. అలాగే చెస్ట్ పాయింట్, అలాగే హిప్ లూజ్ పాయింట్. ఈ మూడు పాయింట్లు అనేవి మనం కరెక్ట్గా మెజర్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మనకు డ్రెస్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ అనేది ఇక్కడ ఎంత పెట్టుకోవాలనేది ఒకసారి చూసుకుందాం. మనం ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, front neck, back neck. Back neck అయితే సెవెన్ ఉంది, ఫ్రంట్ నెక్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే నెక్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుని ఒక బాక్స్ అయితే నేను రౌండ్గా ఇచ్చేసాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను స్వీట్ హార్ట్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను. ఇది మీ చాయిస్, టోటల్గా మీరు ఏది కావాలనుకుంటే ఆ నెక్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే ఇలా నెక్ అనేది ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా డ్రా చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రంట్ నెక్ అనేది నేను కటింగ్ అయితే చేయట్లేదు. తర్వాత డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మీకు అర్థం అవడం కోసం నెక్ మటుకి ఇలా డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ నెక్, అలాగే బ్యాక్ నెక్ కూడా మనం ఇక్కడికి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి మార్క్ చేసుకొని నేను తర్వాత బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేస్తాను. ఇప్పుడు ఏ విధంగా మనం మెజర్మెంట్స్ అనేవి పెట్టుకున్నామో అదే విధంగా డ్రెస్ అనేది టోటల్గా కటింగ్ అయితే చేసేసుకోవడమే. ఈ విధంగా మనం డ్రెస్ కటింగ్ చేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఖర్చు అనేది మనము ఎక్కువ తక్కువలు తీసుకోలేదు, కరెక్ట్గా మెజర్ చేసుకొని టూ ఇంచెస్కి ఖర్చులు అయితే తీసుకున్నాం కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు టూ ఇంచెస్ని మనం చూసుకొని బిలువు చేసేసి వదిలేసి స్టిచ్ అనేది వేసేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, మనకు ఆది డ్రెస్ ఇచ్చినప్పుడు ఇలాగ ఆది డ్రెస్ నుంచి మెజర్మెంట్స్ అనేవి తీసుకొని ఈ విధంగా డ్రెస్ అనేది కటింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే డ్రెస్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఇక్కడ కట్స్ దగ్గర ఒక టక్ టక్ మార్క్తో ఇచ్చుకుంటున్నాం. ఇలా ఇచ్చుకోవడం వల్ల స్టిచ్చింగ్ అనేది మనకు ఐడెంటిఫికేషన్ అనేది చాలా బాగుంటుంది, త్వరగా స్టిచ్ చేసుకోవడానికి టైం సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ అనమాట. దీన్ని పెట్టేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేసుకోవాలి. మనకి లైనింగ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ పొడవు ఉంది. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి థర్టీ నైన్ రావాలి. అంటే ఖర్చులతో కూడా ఫార్టీ ఇంచెస్ పొడవు అయితే నేను తీసుకుంటాను. లైనింగ్ పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. నెక్స్ట్ మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ కూడా కటింగ్ చేసేసుకుందాం. చూడండి, వన్ ఇంచ్కి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మనం లైనింగ్ అనేది కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, నెక్ కూడా ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ మిగిలింది వచ్చేసి ఇలా హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. మనకి ఇచ్చిన డ్రెస్లో ఉన్న మెజర్మెంట్స్ ప్రకారం హ్యాండ్స్ కూడా నేను ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, వాళ్ళు కొంచెం ఒక వన్ ఇంచ్ హ్యాండ్ పొడవు అయితే పెట్టుకున్నారు. దానికోసం నేను ఇలాగా టూ ఇంచెస్ అయితే కొంచెం వదిలేసాను. ఖర్చు కోసం వన్ ఇంచు, అలాగే పొడవు కోసం ఇంకొక వన్ ఇంచు, మొత్తం టూ ఇంచెస్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా వదిలేసి మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి కూడా చాలా ఈజీగా మెజర్ చేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. ఇక్కడ నుంచి మనకి చంక డౌన్ అనేది ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ కొంచెం సైడ్ జాయింట్ అయితే పడతాయి. అవి మనం డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. టోటల్గా మనకి హ్యాండ్స్ అనేవి ఇలా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా డ్రెస్ కటింగ్ అనేది అయిపోయింది. చూడండి, ఇదిగోని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా పరుచుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా మీకు డ్రెస్ కటింగ్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే చేరువవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇంతే మనకి డ్రెస్ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you friends, thank you for watching. Bye.